ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని వాక్యం చెప్తుంది. దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు మన యొక్క దృష్టి, మన యొక్క తలంపులు అన్నీ కూడా మనం దేవుని వైపు కేంద్రీకరించుకుందాం. ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి, ఆయన మన పక్షంన వాద్యం ఆడేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన తప్ప మరొక ఆధారం ఏది మనకి ఈ లోకంలో లేదు. మనకి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా దేవుని మహిమపరుద్దాం. మన నోరు తెరిచి దేవునిని స్తుతిద్దాం. ఎవరు దయచేసి మౌనంగా ఉండొద్దు. దేవుని స్తుతించడం గొప్ప భాగ్యము. ఆయనతో అన్యోన్య సహవాసము కలిగి ఉండడం గొప్ప భాగ్యము. వాక్యం సెలవిస్తుంది, ఆయనకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆయనలో మనం అంటుకట్టబడిన యెడల మనం బహుగా ఫలిస్తామని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, నువ్వు ఏ ఆశతో వచ్చావైతే ఈరోజు నాకైతే తెలియదు, కానీ నీ మొర వినేటువంటి వ్యక్తిగా ఆయన సమర్థుడు. ఆయన ఆయనకు ఎవరు సాటి లేరు, ఆయనకు ఎవరు సాటి రారు. ఆయన అంత బలవంతుడైనటువంటి దేవుడు, ప్రభు ఎవరూ లేరు. ఆయన మన కొరకు నూతన యెరూషలేమును నిర్మించినటువంటి వ్యక్తి, మన కొరకు గొప్ప ఉద్దేశములు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. మనము ఆయన కృపలో కొనసాగుతున్న ఈరోజు మనల్ని రక్షించినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. మరి వాక్యం చెప్పినట్లుగా అన్ని జనులను ధన్యజనులుగా చేయగలిగినటువంటి సమర్థుడు ఆయన. ఇశ్రాయేలీలతో సహపౌరసత్వాన్ని ఆయన ఇచ్చేటువంటి వ్యక్తి. ఆయన కేవలం ఇశ్రాయేలీల కొరకు జన్మించినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఈ లోక పాపములు మోసుకుని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల. ఆయనను ప్రేమించినప్పుడు, విడుదలను అనుగ్రహించినప్పుడు ఆ విడుదలను మనము నిర్వినియోగం చేసేటువంటి వ్యక్తులుగా ఉండకూడదు. కనుక నీ ఉన్నటువంటి ప్రదేశంలో నీ పక్కవారు ఏం చేస్తున్నారనేటువంటి విషయాన్ని నువ్వు పట్టించుకోవద్దు. నీవు నీ యొక్క దేవునితో, నీ తండ్రితో మాట్లాడేటువంటి సమయం ఇది. మాట్లాడు, నోరు తెరిచి మాట్లాడు. నేను మాట్లాడను, ఆయన నా మన నా నాకు తెలుసు, నా హృదయ ఆలోచనలు ఆయనకి తెలుసు అనేటువంటి ఆలోచనలను విడిచిపెట్టు. మాట్లాడాలనేటువంటి సమయం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడాలి ఖచ్చితంగా. నీ దేవాది దేవునితో నువ్వు సంబంధించే సంబోధించేటువంటి లేదా సంభాషించేటువంటి సమయం ఇది. కనుక నీ ఉండేటువంటి ప్రదేశంలో దేవునిని చేతులెత్తి మహిమపరుద్దాం. దేవదూతల చేత కొనియాడబడుతున్నటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. కనుక నీవు కూడా ఆయనను స్తుతించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నేను నూతన ఆకాశమును నూతన భూమిని కలుగజేస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. నీ కొరకు గొప్ప ఉద్దేశములు కలిగి ఉన్నటువంటి ఆయనను నీవు ఖచ్చితంగా స్తుతించాలి. నీవు ఈ లోకంలో కొద్ది కాలమే జీవించుకుంటావు. కొద్ది కాలం తర్వాత నీవు ఈ లోకాన్ని విడిచిపెడతావు. నిన్నెవ్వరూ గుర్తుపెట్టుకోరు. ఒక వంద సంవత్సరముల తర్వాత నువ్వు అనేటువంటి వ్యక్తిని ఎవ్వరు కనీసం ఫోటో కూడా పెట్టుకునేటువంటి వ్యక్తులుగా ఎవరు ఉండరు. కానీ ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచినటువంటి వ్యక్తి. ఆయన నీ పట్ల గొప్ప ఉద్దేశములు కలిగినటువంటి దేవుడు. ఆయన అల్ఫయు ఒమేగా అయి ఉన్నటువంటి దేవుడు. ఆయన ఆదియు అంతమై ఉన్నటువంటి దేవుడు. ఆయన సజీవుడు. నీ రోగములను కుదర్చగలిగినటువంటి సమర్థుడు ఆయన.
నీ పరిస్థితులను చక్కదిద్దగలిగినటువంటి సమర్థుడు ఆయన, నిన్ను రక్షించగలిగినటువంటి వ్యక్తి ఆయన. కేవలం శారీరక అవసరతల కొరకు నువ్వు దేవుని యొద్దకు రాకూడదు. దేవుడు నీకు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి బహుమానమైనటువంటి పరలోకాన్ని బట్టి దేవుని నువ్వు స్తుతించాలి. పరిస్థితులను విడిచిపెట్టాలి. పరిస్థితుల్ని సంకెళ్ళను నువ్వు తెంచుకుని బయటికి రావాలి. ఎవరు ఎలా ఉన్నా సరే నువ్వు క్రీస్తు కొరకు సాక్షిగా ఉండాలి. దేవుడు నీ నుంచి అదే కోరుకుంటున్నాడు. కనుక నువ్వు స్తుతించాలి దేవుని. నీకు ఆయన కొరకు నువ్వు సాక్షిగా ఉండాలి. నువ్వు రక్షించాలి అనేక మందిని. దేవుడి కృపను నీకు అనుగ్రహించలాగిన దేవుణ్ణి అడగాలి. దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. ఏ వయసు వారైనా నేను యవనస్తుని, నాకు నేను చెప్పను, నేను నోరు తెరవను అనేటువంటి వ్యక్తులుగా మనం ఉండకూడదు. మనము ఖచ్చితంగా ఆయనను స్తుతించేటువంటి వ్యక్తులుగా ఉన్నాం. ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నీ చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నీ చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు కాచితివే. ఎబినేజరే ఎబినేజరే ఇంతకాలం కాచితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హృదయములో మోసితివే స్తోత్రం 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైనా నన్ను పిలిచినది అద్భుతము. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైనా నన్ను పిలిచినది అద్భుతము. నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు. నేను దేనికి పాత్రను కాను, ఇది కృపయే వేరేమి లేదు.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే,
నా తలంపులతోడున్నావే. గమనించండి, జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైనటువంటి మనలను ఆయన పిలిచాడు. ఈ లోకంలో చాలా మంది జ్ఞానవంతులైనటువంటి వ్యక్తులు ఉన్నారు, అనేక వసతులు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, ధనికులు ఉన్నారు.
స్తోత్రం, హల్లెలూయా.
వారు తమ జ్ఞానమును చూసి ఉప్పొంగుతున్నారు తప్ప వారు క్రీస్తుని తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా లేరు. కానీ వాక్యమును గ్రహించినటువంటి నీవు ఈ లోకంలో ఉండేటువంటి వ్యక్తుల కన్నా చాలా రెట్లు జ్ఞానవంతుడు. ఆయనను ప్రభువుగా కలిగినటువంటి నీవు ఆయన జ్ఞానమును బట్టి, ఆయన బలమును బట్టి అనేక రెట్లు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నీవు ఈరోజున్నావు. కనుక నీవు ఆయనను స్తుతించాలి. అనుదినము నా అవసరతలన్నీయు పొంది తిని నీ కరముచే, అనుదినము నా అవసరతలన్నీయు పొంది తిని కరముచే, నీవు నడిపింపు వివరించలేను, ఓ పరిపూర్ణ మాటైనా లేదు. నీ నడిపింపు వివరించలేను,
ఓ పరిపూర్ణ మాటైనా లేదు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హృదయములో మోసితివే.
స్తోత్రం, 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 స్తోత్రం.
పిండము వలె మోసితివే.
స్తోత్రం.
నేను నా ఇంటి వారందరూ
మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నను పిండము వలె
కాచావు స్తోత్రం,
నే చెదరక మోసావు
స్తోత్రం.
నను
పిండము వలె కాచావు స్తోత్రం,
నే చెదరక
మోసావు స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడిచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హృదయములో
మోసితివే. స్తోత్రం, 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 స్తోత్రం.
పిండము వలె మోసి
మోసితివే. స్తోత్రం.
హల్లెలూయా. గొప్ప దేవ, మహోన్నతుడనైనా, వాక్యం వినడానికి మేము సిద్ధపడి ఉండగానైనా మా హృదయములు తెరువమని అడుగుచు, వాక్యమును నైనా స్వీకరించి అనేక చోట్ల ఆ ఫలములను మా జీవితంలో చూడులాగున సహాయం దయచేయమని అడుగుచు.
స్తోత్రం, స్తోత్రం. ఓ నాయన, తెరవండి ప్రభువా. ఓ ఎస్, సహాయం చేద్దాం.
మేము నిష్ఫలులము, క్షయమైపోయేటువంటి వ్యక్తులము, ప్రయోజనము ఏమీ లేనటువంటి వ్యక్తులము, వయస్సును బట్టి అనేక సార్లు తిరస్కారానికి గురవుతున్నటువంటి వ్యక్తులము నాయన.
అవును నాయన, ఓ అవును ప్రభువా,
అయినప్పటికీ నీ ఉచితమైనటువంటి ప్రేమ చేత నీవు మమ్మల్ని రక్షించి సజీవులుగా ఈ ప్రాంతంలో అనేక మందికి సాక్షిగా ఉండడానికి కృపను అనుగ్రహించారు. అందును బట్టి వందనములు నాయనా.
అవును నాయన.
వాక్యం వినుచుండగా నాయన మమ్మల్ని కదిలించమని అడుగుచు, మాలో ఉన్నటువంటి లోపములు, మాలో సరిచేసుకోవాల్సినటువంటి విషయములు తెలియపరచమని అడుగుచు, గద్దింపుకు విసి దీవించి ఆశీర్వదించమని అడుగుచు.
ఎస్.
ఈ ప్రాంతమును, ఈ పరిచర్యలను నైనా ఘనముగా ముందు తరములు కొనసాగుల సహాయం దయచేయమని అడుగుచు. వచ్చినటువంటి ప్రతి వ్యక్తిని దీవించి ఆశీర్వదించమని అడుగుచు.